పుడమి ఎదలపైన పురుడోసుకున్న కరుణాల తల్లివమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. కొంచెం లేట్ అయింది వీడియో, ఏమనుకోకండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మీ బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? మాదైతే మేము ఏ విధంగా బతుకమ్మ పేర్చినాం, అసలు మా ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళింది అనేది అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియోలో చెప్పిన, స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది వీడియో. అండ్ లైక్ ఇచ్చి ఒకటి హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి, అదైతే వేరే వాళ్ళకి రీచ్ కావడానికి స్కోప్ ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఓన్ వాయిస్తోనే డైరెక్ట్ పెట్టేసిన.
ఫస్ట్ అయితే పువ్వుకైతే కలర్స్ పెడుతున్నాం. నేను ఉంటేనేమో ముందు రోజే అన్నీ చేసుకుంటాం. ఇక అసలు నేను లేకపోవట్లే మా మమ్మీకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదంటే ఆడపిల్ల లేకపోతే అట్లా ఉంటుంది, ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి అసలు అనిపిస్తుంది నాకైతే. ఆడోళ్ళు లేని వాళ్ళ ఇల్లుని చూసినా కూడా అయ్యో ఉంటాయిపో అని అనిపిస్తుంది. మేము ఇద్దరం ఉన్నాం, అయినా కూడా మేము ఇద్దరం ఇంట్లో లేనందుకు మా మమ్మ అసలు ఏం చెయ్యలే కూడా, అట్లా ఉంటుంది అన్నట్టు ఉండి ఉండి లేకపోతే. అందుకే నేనైతే ఇక తొందరనే వెళ్ళిపోయినా. ఆ రోజు నైటే స్టార్ట్ అయినా, ఎర్లీ మార్నింగ్ వరకైనా వెళ్తా అని. సో మార్నింగ్ వరకైతే వెళ్ళేసిన. మీకు అన్ని షార్ట్ వీడియోస్లలో చెప్పేసిన డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక్కడనైతే మేము తేకు పువ్వు తీసుకొచ్చుకున్నాము. నేను ముందే ఉంటే మేము గునుగు పువ్వుకి వెళ్ళే వాళ్ళం అన్నట్టు. అందరు ఆల్రెడీ కోసుకొని వెళ్తారు. మా ఊర్లో పక్కన అడవి లాగా ఉంటుంది కదా, చేన్లల్లో ఉంటుంది గునుగు పువ్వు. సో దాన్ని అయితే తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళము. మేమైతే ఇక మొత్తం కట్టలైతే కట్టేసిన తర్వాత బతుకమ్మ ఏ విధంగా స్టార్ట్ చేస్తున్నాం అనేది ఈ వీడియో చూడండి. ఫస్ట్ బతుకమ్మ స్టార్ట్ చేసే ముందు తాంబూలంలో స్టార్ట్ చేస్తారు ఎవరైనా, అంటే హైట్ కావాలంటే డబ్బాలలో అట్లా వేస్తారు, కానీ మ్యాక్సిమం తాంబూలంలోనే చేయాలి. పసుపు కుంకుమ అంటే ఇంకా బతుకమ్మని గౌరీదేవే కదా బతుకమ్మ, అట్లనే పూజించాలన్నట్టు. సో పసుపు కుంకుమతోనైతే మా మమ్మీ ఇట్లా వేసి స్టార్ట్ చేస్తుంది.
ఈసారి అయితే కొంచెం కొంచెం పువ్వులతోనే చేసినాం అన్నట్టు, చాలా లేవు మేము.
ఎప్పుడైనా
ఎందుకంటే ముందు ఉంటేనేమో చెప్పినా కదా, మేము అందరం ఉంటేనేమో చేసేవాళ్ళమని. మా తమ్ముళ్ళు కూడా 2 డేస్ ముందే వెళ్ళిపోయారు కదా. మా తమ్ముళ్ళు అసలు ఏం చేయరు కదా, పువ్వులు అవన్నీ ఏం, చెట్లు ఎక్కితే చెట్లు ఇరిగి చస్తే ఏం చేస్తారని అంటారు మా తమ్ముళ్ళు. సో ఇక్కడనైతే గుమ్మడాకులు అన్నీ మా తమ్ముడే కోసుకొచ్చిండు. మా ఇంట్లోనైతే చాలా గుమ్మడి చెట్లు పెట్టింది మా మమ్మీ. ఒక పెద్ద డబ్బడి పువ్వులు వెళ్ళినాయి. అట్లా ఊర్లో చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా మాకు ఇంకా పెద్ద డబ్బడి పువ్వులు అయితే మిగిలినాయి గుమ్మడి పూలు. అసలు ఖచ్చితంగా గుమ్మడి పువ్వు అనేది వేయాలంట గౌరమ్మకి. ఫస్ట్ అయితే ఆకులతోనే వేస్తారు.
ఇక్కడ మేము పేర్చే తాంబాలం ఉంది కదా, దాని నిండా ఫస్ట్ గుమ్మడాకులతోని పేరుస్తారు అన్నట్టు. దాని తర్వాత ఇంకొకటి పువ్వులు అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే ఎవరైనా ఆకులతోనే చేస్తారు. సిటీలలో దొరకని వాళ్ళు అరిటాకు, తమలపాకు ఆకు, ఆయిందం ఆకు కూడా వేస్తారు. బట్ పల్లెటూర్లలో అన్నీ దొరుకుతాయి ఫ్రీగానే కాబట్టి గుమ్మడాకులతోనే వేస్తాం అన్నట్టు. మేమైతే మా బతుకమ్మ అయితే ఇక మెల్లగా స్టార్ట్ అవుతుంది. మా బాపమ్మ కూడా వచ్చింది. మా బాపమ్మ ఎందుకు వచ్చిందంటే నన్ను వాళ్ళ బతుకమ్మ పేరవడానికి తీసుకెళ్ళడానికి వచ్చింది. సో ఇంకా మా బతుకమ్మనే స్టార్ట్ కాలేదనేసి మేమైతే ఆగిపోయినాము. మా బతుకమ్మ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళకి ప్రియారిటీ ఇస్తాను నేను, ఓన్ వాళ్ళైనా కూడా అంతే. ఎందుకంటే మా ఇంట్లో బతుకమ్మ కోసమే నేను ఇంత దూరం వెళ్ళిన కదా. సో మా బతుకమ్మ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే నన్ను పిలిచిరో వాళ్ళకి కనీసం ఒక 10 నిమిషాలలోనైతే పేర్చి అయితే వస్తా.
లాస్ట్ టైం కూడా మా పక్కింటి వాళ్ళు వాళ్ళకి ఆడపిల్లలు లేకపోతే నేనైతే వెళ్ళి పేర్చి వచ్చిన.
ఇక నాకు ఇసారం కావాలి ఎవరన్నా, లేకుంటే నా ఒక్కదానికి నాకు.
బిడ్డను తీసుకుపోకపోయినా.
మీ పెద్ద బిడ్డ ఉండనే ఉండే బిడ్డ అందరు వేర్చి రాదా, ఒక పొత్తుల బిడ్డ ఉండనే ఉండే అందరు మమ్మీలకు.
ఏ నాకెన్నడు వేరే మా బిడ్డ,
మా చిన్ని మా చిన్ని మా చిన్న అంటది.
నాకెన్నడు వేరే ఎన్నడూ మా బిడ్డ వచ్చే, మా చిట్ట వచ్చేది పెళ్లి కాకముందు వచ్చేది. ఆమె నిలవగా
ఇక అదేంటిది పొట్టిది కొద్దిగా పెద్ద పెరిగితే ఇక ఎవరితో అవసరం ఉండదు. పట్టు
మా చిట్ట ఎన్నడు పెద్ద పెరుగుతారో వాళ్ళు, వాళ్ళు ఎన్నడు ఇంకా పెద్దదానికన్నా చిన్నదే చెడుగు.
సాగది చెప్పనా.
చిన్న పిల్లగాళ్ళే మా దాని పిల్లలు అవుతారు
చిన్నోళ్ళే సెడుగు.
చెడుగు
అంటారు. మూడు రోజుల అక్కడ ఆపరేషన్ అయ్యి బయటకు వచ్చినాకనే ఇంత.
అయితే అది రెండో తట్ట ఆకులు వేయాలి.
ఇక్కడనైతే మా మమ్మీ తంగడి పూతో ఫస్ట్ స్టార్ట్ చేసింది. తంగడి చెట్టు కిందనే పుట్టిందంట బతుకమ్మ. ఖచ్చితంగా సాత్రానికన్నా ఒక 2 రెమ్మలన్నా పెడతారు మా సైడ్ అయితే తంగడి పువ్వు. అది లేకుండానైతే పెట్టనే పెట్టరు, కనీసం అడవి తంగడైనా పెడతారు. సో ఓన్ వాయిస్తోనే పెడతాం మేము, ఎట్లెట్లా మాట్లాడుకుంటూ చేసినామనేది చూడండి.
ఇవే కొన్ని కొన్ని అంటారు, కొన్న ఎటువలు ఉన్నాయి.
కాదు ఎక్కువ బంగారం ఉండి తక్కువ రాళ్ళు తక్కువ ఉంటే
అది కింద అందులో పడుకుంటా పోతుంది. అది గీ కలరు ఏదన్నా పెట్టు కింద.
కానీ ఫస్ట్ అది పెడతారుగా ఒక వరుస.
ఇది ఒకటే వరుస వస్తుంది.
వెంట వస్తుంది.
మీ అక్క ఎప్పుడు అడిగిపోద్ది ఇక.
అడికే
నీవెంత కిలో తెచ్చినావా? నేను పిచ్చి పని చేసిన కానీ ఎవ్వర కిలో తెస్తే అయిపో, ఎర్రవి తక్కువ ఉన్నాయి తెల్లవి
ఎర్ర తక్కువ ఉంటే పైన వరుసలో పెడితే అయిపోద్ది, తక్కువ వస్తాయి. కింద ఎక్కువ ఉన్నాయి కింద వరుస పెడితే అయిపోద్ది, వెడల్పు వస్తాయి.
మరే
పోనీ పా, నీకు ఇప్పుడు ఏం పని అట్టుకుంటే ఏమున్నది.
అట్టి కాదు. ఇప్పుడు ఏం చేస్తావు? మొన్న వచ్చేపటికనే అప్పు కట్టింది 13,000 రూపాయలు కడితే సునీతకు ఇక కాగితం పుట్టుకొచ్చింది.
పోనీ.
బంగారానికి ఎంత ఉన్నదక్క?
1,35,000.
1,35,000. 35,000 నేను చేయించుకున్నప్పుడు, కానీ ఇప్పుడు 37,000 అట. మొన్న మట్టి చేయించుకుంటే
రోజు పెరుగుతుంది రోజు. నాకు తెలిసిన మా అమ్మమ్మ ఊర్లో అంకుల్ ఉన్నాడు, ఆయన రోజు రోజు బంగారం రేటు పెడతాడు. వెండి రేటు బంగారం రేటు రోజు పెరుగుతుంది.
అంతేనా? ఎండికి ఎట్లున్నదో?
ఎండికి 1600
ఎండికి 1,700 అట. నేను మొన్న వేనా పోయి ఒక మట్టి వేందాన్ని చేయించుకుంటానని పోతే
1000 రూపాయలు పోయి గత అయిపోయింది. అది 50,000కు తులం అవుతుందట
అసలు.
అయ్యా ఏం కొంటావు?
వెండి కూడా.
ఇక
మా అవ్వ నన్ను తిడుతుంది, వెండి కొంటారని పోతే నేనే అద్దన్న పడగను. 50 తులాల వెండి తెత్త.
తమ్ముని కొద్దిగా చింతాకు తెంపుకరమ్మా అన్నాడు.
ఎందుకు?
బొత్తలకా?
కొద్దిగా తీసుకురమ్మా.
పెద్దోడా.
కొడుకులు వచ్చారు, కొడుకు వచ్చింది.
అదే ఆగదు మమ్మీ, దానికి ఒక పుల్ల పెడదాం.
మరి పుల్ల పెట్టాలి.
అందులో గుచ్చు తేకు పూలల్లా.
నేను బంగారాలు ఎన్నడు వేసుకుంటారు ఇట్లా.
అది ఇంకా పెద్ద వేరు కదా, నీకైతే అన్నీ ఇప్పుడే వేరుతారు, ఇక వేరువరా?
మరి 10 ఏళ్ళ ముందు చేసినట్టు ఇవరకు పొలగాలు పెరగపోదురా, గంత లేటుగా చేస్తుంది.
పూలల్లా నీళ్ళు పోసి అమ్ముతారు.
నీళ్ళే పోసారు, రెండు నీళ్ళే కవర్ తోటే ఉంచిన నేనైతే ఎట్లున్నాయో. తేజ పువ్వులు మంచిగా ఉండేది వరకు చిరలు కనుక.
వాళ్ళు కొనుక్కొచ్చారు, చిరంపులు వచ్చారు.
వీళ్ళ ఇవా ఇయ్యాల నేనా?
ఇవాళ
గట్ల చెప్పు.
ఇక్కడనైతే మా యొక్క 2 స్టెప్పులు అయితే అయిపోయినాయి. కంప్లీట్గా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మా మమ్మీకి హెల్ప్ చేయాలి కదా. సో నేనైతే ఎక్కువ మొబైల్ పట్టుకుని అయితే లేను, కొంచెం కొంచెం అక్కడో క్లిప్ ఇక్కడో క్లిప్ అయితే తీసుకుంటా ఉన్నా. ఫస్ట్ తంగేడు పువ్వు పెట్టిన తర్వాత మేము ఇందాక ముందు తేకు పువ్వు కలర్ వేసినాం కదా, అవైతే పెట్టినాం. ఇప్పుడు నెక్స్ట్ అయితే బంతి పూలు పెట్టినాం అన్నట్టు.
అసలు గ్రీన్ ఎక్కువ తెచ్చుకోవాలిరా ఫస్ట్ ఎప్పుడైనా కదా. అసలు కలర్ బాగా తెచ్చుకొని కడబండి తక్కువ తెచ్చుకున్న మంచిగా గ్రీన్ తోటి లుక్ వస్తుంది. ఇది మంచిగా ఉంది ప్యారెట్ గ్రీన్, ఇంకా మంచిగా ఇచ్చారు కలర్. ఏం పెట్టాలి ఇప్పుడు చూడు,
అవి మంచిగా బతుకమ్మను మంచిగా వేయి ఇట్లా. ఒక ఈ బంతిపూలు ఇక్కడ ఉన్నాయి చూడు, ఇవి ఎత్తైనాయి మూడు గీడ.
ఇట్లా వస్తాను
అవి కింది కనాలి. అటు తిప్పోసారి కనబడుతుంది. ఒక పక్కకు అయింది బతుకమ్మ మొత్తం. ఇదంతా అటొత్తు.
గిదా. అసలు బతుకమ్మ అక్కడనే బడికన్నా మంచిగా ఉంటుంది. వీళ్ళు అత్తరో రారో పెడ తిరుగుదని రారు,
వాళ్ళు వెనకటి నుంచి పోయింది ఎక్కి పోతారు, వాళ్ళు ఎందుకు వత్తరే.
మనం కూడా అటు పోయేటోళ్ళమే అసలు. ఇప్పుడు ఏం పెట్టాలి మళ్ళా?
కట్టలు మంచి లుక్ ఇస్తావు కదా.
అది బంతిపూలు పెట్టు, రెడ్ బంతిపూలు పెట్టి ఇది పెట్టాలి.
అవి.
అయ్యో ఏంది డైరెక్ట్ పెద్ద బతుకమ్మ అయిపోయినాకనే చూపిస్తాను అని అనుకుంటున్నారా? చెప్పిన కదా ముందే క్లిప్స్ సరిగ్గా తీయలేదని, ఇందులోనే అడ్జస్ట్ కాండి, ఏమనుకోకండి. ఈ విధంగానైతే పేర్చిన మా బతుకమ్మ ఎట్లుంది, కొంచెం తేక్పు కాబట్టి ఇట్లా లేస్తుంది అన్నట్టు పైకి, అందుకే బంతిపూలు ఎగువ దిగువ ఉన్నాయి, అంటే పైకి కిందికి ఉన్నాయి. అడ్జస్ట్ కాండి, బాగుంటుంది. అయినా కూడా నేను ఆల్రెడీ ఆడ సెట్ చేస్తున్నా, ఇట్లనైతే ఉంటాయి అన్నట్టు. ఒకవేళ గునుగు పువ్వు అనుకో మంచిగా అణిగినట్టు ఉంటుంది, తేకు పువ్వు కాబట్టి బంతిపూలు అట్లనే అవుతుంది మనం ఎంత మంచిగా చేసినా. లాస్ట్కి అయితే కట్ల పూతో, కట్ల పూలు, గుమ్మడి పూలు, గునుగు పూలు, బంతి పూలు ఎందుకు పెడతారని అంటే దీనికో సైంటిఫిక్ రీజన్ ఉంది.
గునుగు, గుమ్మడి, బంతి ఇవన్నీ ఔషధ మొక్కలు, మెడిసిన్ ప్లాంట్స్ అన్నట్టు. వాటిలో ఎన్నో ఔషధ మూలకాలు ఉంటాయి, అందుకే వాటితోని పూజించాలని అంటారు. మనకి ఏ సాంప్రదాయం వెనుకనైనా చాలా సైంటిఫిక్ రీజన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ చెరువులో కలిపినప్పుడు కూడా అందులో చెరువులో నీళ్లు ఉంటాయి కదా, సో అందులో ఏమన్నా క్రిములు కీటకాలు ఉన్నా కూడా వీటితోనే క్లియర్ అవుతాయి అన్నట్టు, కొంతవరకు ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అందుకే
అసలు కలర్సే వద్దు బతుకమ్మ పువ్వులకి, కానీ ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అట్లనే చేస్తున్నారు. ఇంకా మనం ఔషధ మొక్కలని నింపడమే కాకుండా ఇంకా మనమే కలుషితం చేస్తున్నాం చెరువుల నీళ్ళన్నీ. అక్కడ అసలు ఆ కలుషితమైన నీళ్ళన్నీ బర్రెలు గొర్రెలు తాగినప్పుడు వాటికి కూడా హెల్త్ ఇంజరీస్ అవుతాయి. ఒకవేళ మనం నార్మల్గా గునుగు గుమ్మడి న్యాచురల్గా పెట్టినట్లయితే ఆ చెరువులో ఉన్న నీళ్ళలో ఇవన్నీ కలిసి ఔషధ మూలకాలు నిండుతాయి కదా నీళ్ళల్లో, అప్పుడు బర్రెలు గొర్రెలు పశువులు ఏవైతే వాటర్ తాగుతాయో అప్పుడు వాటికి కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది అన్నట్టు. దానికోసం అని ఇవన్నీ సైంటిఫిక్ రీజన్స్ అయితే ఉంటాయి మన సాంప్రదాయాల వెనుక. బట్ మనం వాటిని ఫాలో అవుతున్నామా? అస్సలు కావట్లేదు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇట్లనే చేస్తున్నారు. ఫైనల్గా మా ఇంటి బతుకమ్మ అయితే రెడీ అయింది. మా మమ్మీ అయితే గౌరమ్మకి ఇట్లా పూజ చేసి అయితే ఫస్ట్ నాతో చిన్న బతుకమ్మ తీపిచ్చిర్రు అన్నట్టు. ఇంటి ఆడబిడ్డను కాబట్టి చిన్న బతుకమ్మ నేను పట్టుకున్న తర్వాత మా వాళ్ళు అయితే పెద్ద బతుకమ్మని వెనకాల పట్టుకొని వస్తారు. ఈ చిన్న బతుకమ్మ అయితే కంప్లీట్గా నేనే పెరుస్తా ప్రతి ఇయర్. అందుకే నాకు బతుకమ్మ పండుగకు నేను ఎక్కడున్నా కూడా ఇంటికి వెళ్ళాలనే ఆరాటం అసలు తగ్గను కూడా తగ్గదు. ఒక్కరుంటే అసలు బతుకమ్మ పేర్చడం ఇంపాసిబుల్, ఇంకొకరు సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. మా ఇంట్లో నేను లేకపోతేనైతే ఆగమాగమే చేస్తుంది మా మమ్మీ, పాపం ఏం దోయదు. అందుకే నేనైతే ఎక్కడున్నా ఖచ్చితంగా వెళ్తా. మా బతుకమ్మ ఇగో పెద్ద బతుకమ్మ చూడండి, ఎప్పుడైనా మా డాడీ అయితే తీసుకొని వెళ్తాడు. నేనైతే చిన్న బతుకమ్మ, మా డాడీ అయితే పెద్ద బతుకమ్మ పట్టుకొని వస్తున్నాము. బతుకమ్మ పేరవడం అంత ఈజీ కాదండి, బతుకమ్మ పేరవడం కూడా ఒక పెద్ద ఆర్టే నిజంగా. మేమైతే ఇక బతుకమ్మని తీసుకొని అయితే పోతున్నాము. బతుకమ్మ ఎట్లుంది కామెంట్ చేయండి. అట్లనే వీడియో ఎవరైతే లాస్ట్ వరకు చూసారో వాళ్ళందరికీ thank you so much. అన్ని వీడియోస్ కూడా ఇట్లనే చూడండి, లైక్ చేసి షేర్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thanks for watching.